Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నారు మీరందరూ, సూపర్ సెబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మీ ఇంట్లో అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, బుడ్డ పిల్లలు ఉన్నారు, అందరికీ మంచిగా రాఖీలు కట్టండి. రాఖీ పండుగ అంటేనే చిన్ననాటి డేస్ గుర్తొస్తాయండి. మన దగ్గర రూపాయి 2 రూపాయలు ఉంటే మంచిగా రాఖీలు కొని మన ఫ్రెండ్స్కి, ముందు మన తమ్ముడికి మన అన్నకి కట్టి తర్వాత అందరికీ కట్టేవాళ్ళని. చాలా చాలా అంటే ఆ డేసే గోల్డెన్ డేస్ అండి. అందరికీ ఎవరికైనా కట్టే అంత స్వతంత్రం ఉండేది. ఇప్పుడైతే ఎవరికి కట్టాలో ఎవరికి కట్టకూడదో కూడా తెలియట్లే, ఎవరి ఫీలింగ్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా. కానీ నాకు ఇక్కడ ఒక హ్యాపీయెస్ట్ విషయం ఏంటి అంటే, నా కస్టమర్లు అయితే మాత్రం నిజంగా అండి, నాకు బ్రదర్ అండ్ సిస్టర్స్ కూడా, లేడీస్ అయితే సిస్టర్స్, మగవాళ్ళు అయితే బ్రదర్స్, చాలా బాగా మాట్లాడతారు, చాలా మంచిగా నన్ను సపోర్ట్ చేస్తారు. పిడుగురాళ్ళలో ఉండేవాళ్ళు ఆన్లైన్లో పరిచయమైన వాళ్ళు అయితేనేమో రాఖీలు పంపించండి అని అడిగారు. పిడుగురాళ్ళలో ఉండే కస్టమర్లు అయితేనేమో మేము క్లబ్కి వచ్చి రాఖీ కట్టించుకుంటాం, మీరు రేపు ఊర్లోనే ఉంటారా, ఏ ఈవెంట్లు లేకుండా మీరు పిడుగురాళ్ళలోనే ఉంటున్నారా, నేను వచ్చి అయితే రాఖీ కట్టించుకుంటాను, నువ్వు ఉంటావా అక్క అని చెప్పేసి అడిగారు అనమాట. నాకైతే చాలా అంటే ఇన్ని రాఖీస్ పండగలో ఈ రాఖీ పండగ చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే నా విలువ చాలా పెరిగింది అనిపించింది. నన్ను చాలామంది లవ్ చేస్తున్నారు, నన్ను చాలామంది కేర్ చేస్తున్నారు. అంటే నా బ్రదర్కి నేను కడతాను, నా బ్రదర్ నన్ను చాలా ప్రేమిస్తాడు. అలాంటి బ్రదర్స్ నాకు అన్నలు చాలామంది ఉన్నారు, వాళ్ళు ప్రేమిస్తారు. కానీ కస్టమర్లో నుంచి ఇంత ప్రేమ దొరకటం మామూలు విషయం కాదు కదండి. నేను అంతే కేర్ చేస్తానులేండి నా కస్టమర్లు, నేను చాలా ప్రేమగా మాట్లాడతాను, ప్రేమగా ఉంటాను. అంటే ప్రేమ అనే పదం అండి అన్న తమ్ముడు మధ్య అదే ఉంటుంది, భార్యాభర్త మధ్య అదే ఉంటుంది, లవర్స్ మధ్య అదే ఉంటుంది, అక్కా చెల్లెల మధ్య అదే ఉంటుంది, అమ్మా నాన్న మధ్య అదే ఉంటుంది. కానీ ఈ పదాన్ని ఎవరు ఎలా తీసుకుంటున్నారు అనేది పాయింట్. నేనైతే అంత మంచి యాంగిల్లోనే తీసుకుంటానండి. నేను ఎలా అయితే నా ఇంట్లో వాళ్ళని ప్రేమిస్తానో నా కస్టమర్ని అంతే ప్రేమిస్తాను. అందుకే నన్ను అందరూ అక్క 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 అని అంతా లేడీస్ అయినా ప్రేమిస్తారు. సేమ్ టైం నాకన్నా పెద్దవాళ్ళు అయితే మేడం మేడం అని ప్రేమిస్తారు. సేమ్ టైం మగవాళ్ళైనా సరే మేడం సిస్టర్ ఎంత మర్యాదగా పిలుస్తారంటేనండి, చాలామంది ఇంత ఆన్లైన్ చేస్తున్నారు కదా మేడం, మీకు నెగిటివిటీ రాదా అని అడుగుతూ ఉంటారనమాట. నా కోచెస్, నా సైడ్ లైన్స్ వీళ్ళు అడుగుతూ ఉంటారు, మీకు నెగిటివిటీ ఉండదా, మీకు ఏమి ఇబ్బంది పెట్టరా, మీకు ఎలాంటి ఇబ్బంది. నిజంగా అండి నేనైతే మాత్రం ఇంతవరకు ఇబ్బంది పడలేదండి. స్టార్టింగ్ డేస్లో కొంచెం ఇబ్బంది పడిన మాట వాస్తవమే, ఉంటారు ఎక్కడైనా చెడు వ్యక్తులు ఉంటారు, నేను కాదన్ను. కానీ ఇప్పుడైతే చాలా హ్యాపీగా చాలా ఆనందంగా అయితే ఉన్నానండి. చాలా మంచిగా బ్లెస్ చేస్తున్నారు, చాలా మంచిగా లవ్ చేస్తున్నారు, హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే ఈ లైఫ్. అబ్బా ఇంత ప్రేమ నా లైఫ్లో దొరికిద్ది అని నేను ఎప్పుడూ అనుకోలేదు. మీరు ఉంటారా, మేము వచ్చి రాఖీ కట్టించుకుంటాం, మీరు మాకు రాఖీ పంపించండి ఆన్లైన్లో, మీ పేరు చెప్పి మేము అక్కడ కట్టుకుంటాం. ఇలా అడిగే వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. మన బ్రదర్ అడుగుతాడు, మన బ్రదర్కి మనం ఇస్తాం. మన తమ్ముడు, మన అన్న, మనకి చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళు, మనకి ఈ మధ్యలో కాలేజ్ డేస్లో పరిచయమైన వాళ్ళు, హస్బెండ్ సైడ్ నుంచి పరిచయమైన వాళ్ళు, వీళ్ళంతా ఓకే. కానీ ఎవరో తెలియదు, జస్ట్ ఈ హెర్బల్ లైఫ్ మనల్ని కలిపింది. కానీ ఎలా నాకు చాలా చాలా ఆనందం వేస్తుంది అనమాట. నిజంగా నిజంగా అండి, అదృష్టం ఉంటేనే హెర్బల్ లైఫ్ పరిచయం అయిద్దంట, తాగడానికైనా సరే. అమృతం, భూలోకంలో దొరికే అమృతం ఏదన్నా ఉంది అంటే అది హెర్బల్ లైఫ్. మాకు చెప్పేది పాయింట్స్ ఇవే, నేను నమ్మే పాయింట్స్ ఇవే, నేను బిలీవ్ చేసే పాయింట్స్ కూడా ఇవేనమాట.
అమృతం ఎక్కడ దొరకదు, ఇక్కడ దొరుకుతుంది. మనం నిజంగా బ్లెస్డ్ పీపుల్, బ్లెస్డ్ పీపుల్కే న్యూట్రిషన్ పరిచయం అవుతుంది నిజంగా. ఎందుకంటే ఎంత హెల్త్ బెనిఫిట్స్ తీసుకుంటాం మనం న్యూట్రిషన్కి వచ్చాక, బోలెడ్ హెల్త్ బెనిఫిట్స్. లైఫ్ అసలు సెకండ్ లైఫ్ మారినంత టర్న్ అయిపోతారు. చూసారు కదా, బిఫోర్ నాది 108, 108, 103 kgs వెయిట్తో ఉండి తర్వాత 70 kgsకి వచ్చి నా లైఫ్ స్టైల్ మార్చుకొని, డ్రెస్ సెన్స్ మార్చుకొని, ఇన్కమ్ లెవెల్స్ మార్చుకొని ఎంత హ్యాపీగా ఉండగలిగాను ఈ న్యూట్రిషన్లోకి వచ్చాక. అదే న్యూట్రిషన్ లేకపోతే నేను ఏమైపోయేదాన్ని. అన్నీ ఉన్నా కానీ మనకు ఒక సపోర్ట్ ఉండాలి. ఒక ఇంకా చెప్పలేను, ఇంకా చెప్తే డెప్త్కి వెళ్ళిపోతాను చాలా. నాకైతే ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది ఇంతమంది కస్టమర్లు నన్ను ప్రేమిస్తున్నందుకు. అందరికీ, నా కస్టమర్ దేవుళ్ళందరికీ రాఖీ శుభాకాంక్షలు. ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మీరందరూ బ్లెస్ చేయడం వల్ల నేను ఇక్కడ దాన్ని ఇంత దాన్ని అయ్యాను. ఇంతకింతలు పదింతలు మీ ఇంకా మోర్ మోర్ నా తపన ఒకటేనండి, ఎక్కువ మంది పీపుల్కి హెర్బల్ లైఫ్ పరిచయం అవ్వాలి, అది నా ద్వారా పరిచయం అవ్వాలి, నేనే వాళ్ళకి ఇవ్వాలి. నేను ఇంకా ప్రేమ అభిమానాలు ఆప్యాయతలు ఇంకా ఎక్కువ తీసుకోవాలి. దానికోసమే నేను ఇంత కష్టపడి నా డే షెడ్యూల్ ఎంత బిజీగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఎంతమంది కస్టమర్ బేస్ ఉన్నారో మీకు తెలుసు, ఎంతమంది కోచెస్ మన దగ్గర ఉన్నారో మీకు తెలుసు. వీళ్ళందరికీ సర్వీస్ చేస్తూ డైలీ 4 వీడియోలు, 3 వీడియోస్, ఇన్స్టాగ్రామ్లో 4 వీడియోస్ పెడుతుంటాను, యూట్యూబ్లో 3 వీడియోస్ పెడుతూ ఉంటాను, ఇన్ని పెడుతున్నాను, ఇంత సర్వీస్ చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ అంత కంటెంట్ చెప్తూ ఉంటాను. మళ్ళీ ఏది ఖాళీగా ఏమి పిచ్చి పిచ్చి వీడియోస్ ఏమి ఉండవు మన ఛానల్, అంత కంటెంట్ సంబంధించిన వీడియోసే పెడుతూ ఉంటాను. ఎంత ఆలోచించి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇదంతా మీకోసమే కదండి చేస్తాను. కంపల్సరీ మీరు నన్ను లైక్ చేయండి, ఈ వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు మంచిగా బరువు తగ్గాలి, నేనే మీకు కోచ్గా కావాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు దాకా మన దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నారు. మీరు కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, హ్యాపీగా హెల్దీగా ఉండాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇంకా మన ఛానల్లో బిఫోర్కి వెళ్ళి చూడండి, చాలా చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉంటాయండి. హెర్బల్ లైఫ్లో ఎవరూ చెప్పని, ఎక్కడా చెప్పని నిజాలు అన్నీ నేను బట్టబయలు చేసి చెప్పానండి. అంటే న్యూట్రిషన్ గురించి కానీ దేని గురించి కానీ చాలా ఒరిజినల్గా చెప్పాను. అవన్నీ మీరు చూడండి. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది, మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, మంచి డిస్కౌంట్ లెవెల్స్ దొరుకుతాయి. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అనవసరమైన వాళ్ళని చూసి మోసపోయి ఇబ్బంది పడి మళ్ళీ నా దగ్గరికి రావద్దు. ముందే మన దగ్గరికి వస్తే సేఫ్గా హ్యాపీగా ఉంటారు, ఓకేనా? ఎందుకంటే నా మంచితనం నేనే చెప్పుకోవాలండి, ఎవడో వచ్చి చెప్పడు. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు కూడా లేరు. నేనైతే చాలా జెన్యున్గా ఉంటాను, నా కస్టమర్కి చాలా సర్వీస్ ఇస్తాను, కేర్ ఇస్తాను, రెస్పెక్ట్ ఇస్తాను. సేమ్ టైం జూమ్ కాల్స్ ఉంటాయి, సర్వీస్ మొత్తం జూమ్లో నడిసిద్ది. మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా ఇబ్బంది ఏమీ లేదు. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అందరికీ మరొకసారి రాఖీ పండగ శుభాకాంక్షలు అండి. మంచిగా రాఖీ పండగ చేసుకోండి. మీరు బ్రదర్స్కి ఎవరన్నా కొంతమంది బ్రదర్స్ సిస్టర్స్తో మాట్లాడరు కదండి, ఖచ్చితంగా ఈరోజు మాట్లాడేసేయండి. ఏదన్నా తగాదులు ఉన్నాయి, ఏదన్నా గొడవలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు కూడా ఈ వంకతో మాట్లాడేసేసి కలిసిపోండి. అన్న తమ్ముల్ని అస్సలు విడిగా పెట్టొద్దండి. వాళ్ళు వేరే కారణాలు కావచ్చు, మనం వేరే కారణాలు కావచ్చు, అస్సలు విడిగా పెట్టొద్దు. మంచిగా కలిసి ఉండండి. మనం ఒక తల్లి కడుపును పుట్టారు అంటేనే వాళ్ళు నిజంగా కలిసి ఉండాలి అని అర్థం. కాబట్టి మంచిగా గొడవలు అవి లేకుండా మంచిగా కలిసి ఉండండి. ఇది నా ఉచిత సలహా, పాటిస్తే పాటించండి, ఎవరికైనా ఉపయోగపడిద్దని చెప్పాను అనమాట. దాని వాల్యూస్ అవన్నీ చెప్పేంత పెద్దదాన్ని కాదు. ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye. నేను కూడా మా తమ్ముడికి వెళ్ళి రాఖీ కట్టాలి. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, లవ్లీ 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 తమ్ముడు. ఎప్పుడు నన్ను ప్రపంచంలో ఎక్కువ ప్రేమించే వ్యక్తి ఎవరంటే నా తమ్ముడేనండి. ఇంకో రెండో పాయింట్ లేదు. నేను ప్రపంచంలో ఎక్కువ ప్రేమించే వ్యక్తి ఎవరంటే నా తమ్ముడే. నాకు కొడుకు పుట్టక ముందు దాకా అసలు నేను ఎవరి పేరైనా చెప్తాను అంటే, నా కడుపున మా బాబు పుట్టక ముందు నేను ఎవరి పేరైనా చెప్తాను ఫస్ట్ అంటే అది నా తమ్ముడే. వాడి పేరే చెప్పేదాన్ని. నీకు ఎవరు ఇష్టం బాగా ప్రపంచంలో అంటే నా తమ్ముడే. ఇప్పుడు నా ప్రపంచం నా కడుపును పుట్టాడు కాబట్టి నా కొడుకు అయిపోయాడు ఫస్ట్, వీడు సెకండ్ ప్లేస్కి వెళ్ళాడు అంతే. ఫస్ట్ నా కొడుకు, తర్వాత నా తమ్ముడు అన్నట్టు. ఇప్పుడు అంతకుముందు నా కొడుకు పుట్టక ముందు దాకా నా తమ్ముడే నా ప్రపంచం, ఇప్పుడు కూడా. కానీ ఫస్ట్ ప్లేస్ ఇప్పుడు నా కొడుకు కొట్టేశాడు అనమాట, నా బుడ్డోడు కొట్టేశాడు. ఎందుకంటే మన కడుపులో నుంచి పుడతాడు కాబట్టి కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది అనమాట. వాడికి వెళ్ళి రాఖీ కడతాను నేను. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళకి కూడా ఫస్ట్ నా తమ్ముడికి కట్టి తర్వాత అందరికీ కడతాను. ఇవాళ అయితే ఇంతే. మంచిగా సెలబ్రేషన్స్ అన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో పెడతాను, కుదిరితే ఇన్స్టాగ్రామ్కి వచ్చి చూడండి, ఓకేనా. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి Pavani Potla వి. ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి చూస్తే డైలీ నా స్టోరీ అప్డేట్స్ మీరు చూడొచ్చు, ఓకేనా. Bye bye. చెమట పోసేస్తుంది, ఫ్యాన్ వేస్తేనేమో వీడియో సౌండ్ రాదు కాబట్టి ఏసీ వేసినా రాదు. మంచిగా ఇలా చెమట పోసుకుంటేనే వీడియోస్ చేయాలి. ఇంత కష్టాన్ని గుర్తించండి, ఈ కష్టాన్ని గుర్తించి లైక్లు షేర్లు ఇవ్వండి, ఎక్కువ మందికి చెప్పండి ఇలా పావని పొట్లేని ఒక అమ్మాయి ఉంది అని, ఓకేనా. Bye bye.